కాంగ్రెస్ అంటేనే కమిషన్ల పాలన, ప్రజా శ్రేయస్సును పక్కకు పెట్టి వాళ్ళు ఇచ్చిన ఆరు హామీలు కాదు, ఫోర్ ట్వంటీ చార్స్ ఆఫ్ బీస్ నాలుగు వందల ఇరవై హామీలను పక్కన పెట్టి కేవలం వాళ్ళు ప్రతి ఏది చేపట్టినా కమిషన్లు తీసుకోవాలి, మా పబ్బం గడుపుకోవాలనే విధంగా ఉన్నది. పద్దెనిమిది నెలలు ఓపిక పట్టినాం, ఇప్పటికీ ఓపిక పడుతూనే ఉన్నాం. ఇక్కడైనా దయచేసి ఈ కాంగ్రెస్ ఆయనను ముఖ్యమంత్రి అంటారా మరి ఏమంటారు ఆయనకే తెలియాలి. అది చంద్రబాబు శిష్యులను ఓసారి అంటారు, చంద్రబాబు తొత్తాన్ని ఓసారి అంటారు, అది ఏందో ఆయనకే తెలియదు, ఆయన కూడా క్లారిటీ లేదు. ఆయన ప్రజాశ్రేయస్సును పక్కన పెట్టి కేవలం కమిషన్ల కోసమే ప్రతి పథకం చేపడుతున్నట్టు మనకు అర్థమవుతా ఉన్నది. పుట్టిన నుంచి సచ్చేదాకా సహాయం చేసిన సర్కార్ ఏదయ్యా అంటే తెలంగాణ జనమంతా కేసీఆర్ దిక్కన్నారు. ఈయన ఏం చెప్తారంటే పుట్టిన నుంచి సచ్చేదాకా ప్రతి ఒక్కరు సబ్బండ వర్గాలు అన్ని వర్గాలను ఇబ్బంది పెట్టే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలన, ఈ రేవంత్ రెడ్డి పాలన ఉన్నది. ఎట్లా చేసిండో కేసీఆర్ పుట్టిన నుంచి సచ్చేదాకా సహాయం అంటే పుట్టినప్పటి నుంచి ఆడబిడ్డ పుడితే పన్నె పదమూడు వేల రూపాయలు, మగబిడ్డ పుడితే పన్నెండు వేల రూపాయలు ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి పుట్టిన వెంట స్కూల్లో కేజీ నుంచి పీజీ దాకా విద్యను అందించి విద్యను అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటే ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ లాంటి ఎన్నో పథకాలు అందించి మళ్ళా తిరిగి ఆ బిడ్డ హాస్పిటల్లో జాయిన్ అయితే మళ్ళీ అక్కడ పన్నెండు వేలు పదమూడు రూపాయలు పదమూడు వేల రూపాయలు ఇస్తూ కేసీఆర్ కిట్ ఎన్నో బ్రహ్మాండమైన పథకాలు చేపట్టిండు. విద్యార్థులకు రియంబర్స్మెంట్ అయితే అన్ని వర్గాల ప్రజలను, రైతులకు రైతు బంధు అందించిండు, రైతు బీమా అందించిండు. ఇక ఈయన పాలన గురించి చెప్పుకుంటే ఏ వర్గం ఏ వర్గం కూడా సంతోషంగా లేదు.
కానీ అన్ని వర్గాలను మోసం చేసిందే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్. నేను అన్ని విధాలుగా మంచి చేస్తున్నా, మాది ప్రజాప్రభుత్వం అంటారు కదా.
అట్లా అంటున్న ప్రభుత్వం రానున్న స్థానిక సంస్థలు తెలిసిపోతుంది. మేము ప్రజా శ్రేయస్సు ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మరి భయపడుతుంది? స్థానిక సంస్థలను కేసీఆర్ కదా, నేను మొత్తం మూడు రంగుల జెండా బట్టి నల్లమల పులి, మహబూబ్ నగర్ పులి అని చెప్పుకుంటాను కదా, మరి ఎందుకు స్థానిక సంస్థలు నిర్వహించేందుకు భయపడుతుంది అనేది ముందుగా చెప్పాలి. కేవలం పబ్బం గడుపుకునేందుకు, ఆయన పదవిని కాపాడుకునేందుకు, నేను చరిత్రలో ఆయన ఆయనకు పదవి మీద మోహమే తప్ప ప్రజల మీద ఏనాడు కూడా సేవ చేయాలనేది ఆయన మనసు లేదు. ఇంకొకటి ఏంటంటే కేవలం నేను చరిత్ర తెలంగాణకు రెండవ ముఖ్యమంత్రి అనే పేరు కోసమే ఆయన అయింది తప్ప ఏ మాత్రం కూడా ప్రజా శ్రేయస్సు మీద, ప్రజా సౌకర్యాల మీద, ప్రజా పథకాల మీద ఆయనకి ఎలాంటి అవగాహన కూడా ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఫైనల్ గా ఏం చెప్తారు కాంగ్రెస్ పాలన?
ఏం చెప్పేది ఉందమ్మా, ఇది ఇది గింతే మేము మళ్ళా మళ్ళా రాము, చరిత్రలో మాకు మళ్ళీ అవకాశం వస్తుందో రాదో, ఉన్న కాడికి అందుకుందాం, గుడి గుడిని మింగుదాం.
కమి కమిషన్ల పాలన అని మీరు అంటారు, కానీ కేసీఆర్ మొత్తం కమిషన్ల కోసమే ఈ ప్రాజెక్టులు కట్టిందని రేవంత్ రెడ్డి అంటున్నారు. ఏం చెప్తారు?
ఏ ప్రాజెక్ట్ అమ్మా?
కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ ఇంకా మిగతా కట్టడాలు ఏవైనా.
కాల్ ఇటుక మీద ఇటుక మీద ఇల్లు, ఇటుక మీద ఇటుక పెట్టి ఇల్లు కట్టినట్టు కాలు మీద కాలేసుకుని కాళేశ్వరం కట్టి లక్షల వేల ఎకరాలను బీడుగున్న భూములను ఇలా పంటలు పండించి ఎక్కువ మొత్తంలో దిగుబడి రాష్ట్రం మొత్తంగా దేశం మొత్తంలోనే తెలంగాణ వైపు చూసే విధంగా వ్యవసాయాన్ని, వ్యవసాయం వద్దురానే నుంచి వ్యవసాయం చేసుకుందాం అనే విధంగా మార్చిన కేసీఆర్ను కమిషన్ల కోసం అంటే అది నవ్వాలన్నా ఎడవాలన్నా ఆయన ఆయన అజ్ఞానానికి మేము విజ్ఞతగా ఏమైనా వదిలేస్తున్నాం. ఆయనకు అసలు అవగాహన ఉందా? అసలు కాళేశ్వరానికి అసలు కాళేశ్వరం అంటే ఒక్కటి కాదు, దాంట్లో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఎన్ని బ్యారేలు ఉన్నాయి అనేది ఆయన కనీసం కూడా తెలియదు. తెలియని గురించి తెలిసిన గురించి మాట్లాడితే ఒక పద్ధతి ఉంటుంది, ఈయనకి ఏం తెలియదు, అటు తెలియదా ఇటు తెలియదు, అటంతో మాట్లాడుతానుగా తెలంగాణ ప్రజానికం అంతా ఆయన చూసి నవ్వుకుంటారు తప్ప ఆయన సీఎం అని కూడా ఇవాళ కూడా ఒక ఏ వర్గం కూడా ఆయన గుర్తించే ప్రయత్నం లేదు. ఈవెన్ వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు, వాళ్ళ సొంత పార్టీ నాయకులు కూడా ఆయన సీఎం అనే ఆశ్చర్యానికి సంభ్రమించడానికి మధ్యలో కొట్టుకుంటున్నారు తప్ప అని సీఎం అని ఎవరికి పరిస్థితి లేదు.
banakacherla project విషయానికి వస్తే ఆనాడు తెలంగాణ సోయ్ అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు నీళ్ల సోయ్, తెలంగాణ ప్రజలలో ఎక్కువగా నీళ్ల సోయి కల్పించాల్సిన అవసరం ఉన్నది. ఈ నీళ్ల సోయి కల్పించేందుకు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఏ విధంగా ముందడుగు పోతుంది?
ఆనాడు ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన మా విద్యార్థులు, యువకులు. ఆనాడు ఏ విధంగా అయితే ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో ప్రాణాలు త్యాగాలు చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లా సాధించుకున్నామో, మనం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడదే కేసీఆర్ గారు నీళ్లు నిధులు నియామకాలనే విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఆనాడు తెలంగాణ రాకముందు మనం ఏ విధంగా మన తెలంగాణ ఎండిపోయిందో, పంట భూములను ఎండిపోయినాయో, నీళ్లు లేక కరెంటు లేక రైతులు ఎంత గోసపడ్డారో మనం చూసిన రోజులు ఉన్నాయి. మరొకసారి ఇప్పుడు ఆయన శిష్యుడు, అటు పక్కన ఆయన సీఎం ఉన్నాడు, ఇటు పక్కన ఆయన సీఎం ఉన్నాడు. ఆంధ్ర వాళ్లకు తొత్తుగా మారి అలా కాళ్ళు నొక్కుంటూ మన తెలంగాణ నీళ్ళని తీసుకుపోయి ఆంధ్ర జనాలకు, ఆంధ్ర రాష్ట్రానికి తరలించే విధంగా ఈయన పరిపాలన ప్రారంభం ఉన్నది. కాబట్టి దీని మీద ఈ నీళ్లు పోతే మన పంట పోతుంది. దాదాపు మన విద్యార్థులు, యువకులు అంతా కూడా అగ్రికల్చర్ వ్యవసాయ బ్యాక్గ్రౌండ్ సంబంధించిన విద్యార్థులే కాబట్టి వాళ్ళకు అవగాహన ఉంటేనే వాళ్ళ నీళ్లు మేము సాధించుకుంటాం. మరొకసారి నీళ్ళ మీద ఉద్యమం చేస్తే మన రాష్ట్రం సుశ్య సుశ్యామలంగా పచ్చదనంతో పంటలు పండి పరిశుభ్రంగా ఉంటుందనే ఆలోచన విధంగా విద్యార్థులందరికైతేనే మరొకసారి ఆనాడు ఉద్యమాన్ని ప్రజల్లోకి తెలంగాణ రాష్ట్రం అంతా ఎట్లా తీసుకుపోయారో ఈ విద్యార్థి లోకం అంతా మరొకసారి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క రామన్నయ్య, ప్రతి ఒక్క కేసీఆర్ అయి ఈ నీళ్ళ గురించి, తెలంగాణ గోస గురించి ప్రజానీకాన్ని తెలియజేసేందుకే ఈ విద్యార్థి సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.